ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.
లోకేష్ గారిని, కొల్లు రవీంద్ర గారిని కూడా చాలా ఇదిగా మాట్లాడిన పరిస్థితి నిన్న కనిపించింది.
రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ, అదేవిధంగా యువనేత లోకేష్ బాబు గారు కానీ అద్భుతంగా బ్రహ్మాండంగా రాణిస్తున్నారు పెట్టుబడులు తీసుకురావటం విషయంలో. అదేవిధంగా పసిపిల్లలకు ఏదైతే స్కూల్ పిల్లలు ఆ యూనిఫామ్స్ ఇచ్చే విషయంలో మొన్న జరిగిన పేరెంట్స్ టీచర్స్ మీట్లో కానీ ఏ కార్యక్రమం చూసినా బ్రహ్మాండమైన అప్లాజ్ వస్తుంది, అందరూ సంతోషంగా ఉన్నారు. ఇది చూసి కన్నుకొట్టి ఏం చేయాలో తెలియట్లా. డిస్టర్బ్డ్ పాలిటిక్స్ చేద్దాం, if you can't win the game at least confuse the game. అంటే నువ్వు ఈరోజు సూపర్ సిక్స్లు పడుతున్నాయి, ఆడియన్స్ అంతా చప్పట్లు కొడుతున్నారు, బౌలింగ్ వేసేవాళ్ళు ఫీల్డింగ్ చేసేవాళ్ళు వాళ్ళు చప్పట్లు కొట్టరు, వాళ్ళు బాధపడతారు. అదే రకంగా ఈ విపక్ష నేత జగన్ కానీ పేరు నాని కానీ ఏదో రకంగా వాళ్ళు బాల్ ఆపటం రాదు, సిక్స్లు ఆపలేరు, ఏమీ చేయలేరు. సో గేమ్ ఆ ఎంపైర్ దగ్గరకు వచ్చి వికెట్ లాక్కొని పొడిచే ప్రయత్నం, లేకపోతే ఇంకో రకంగా డిస్టర్బ్ చేసే ప్రయత్నంలో భాగమే ఇదంతా. ఖచ్చితంగా ప్రజలన్నీ గమనిస్తున్నారు, ఒక్కొక్కటికి విరివిగా ఒక్కొక్కటి కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా అన్నీ బయటకు వస్తాయి. వీళ్ళ తప్పులు చేసిన తప్పులన్నిటికి కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా శిక్ష పడుతుంది.
అంటే వంశీని అరెస్ట్ చేసి ఏం పీకారు, ఏం పీకలేదు, మళ్ళీ మూడు నెలల్లో కొడాలి నాని కూడా గుడివాడలోకి వచ్చి హల్చల్ చేస్తారని చెప్పి నిన్న పెడన మీటింగ్లో బహిరంగంగా మళ్ళీ చెప్పడం కూడా జరిగింది. ఎలా చూస్తారు?
వంశీ విషయంలో కానీ కొడాలి నాని విషయంలో కానీ చట్టం తన పని చేసుకుపోతుంది. ఎవరి విషయంలో కానీ దానికోసం ఎవరు ఏ ఎప్పుడు జరుగుద్దా అని ఎదురు చూడట్లేదు, లేకపోతే ఏమిటా అనేది కూడా దాని మీద ఎవరికి ఆలోచన లేదు. సుపరిపాలన తొలేడు కార్యక్రమంలో రాష్ట్రంలో ప్రజలు అదేవిధంగా కూటమి నాయకులందరం బిజీగా ఉన్నాం. వీళ్ళు వాళ్ళ ఉనికిని కాపాడుకునే ప్రయత్నం, వాళ్ళ కార్యకర్తల్ని ఈ రప్పా రప్పా కాన్సెప్టు లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో రకంగా కార్యకర్తలు బలి చేసుకునే ప్రయత్నంగానే చూడాలి తప్ప రాబోయే రోజుల్లో తప్పు చేసిన వాళ్ళు ఎవరికైనా కానీ ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా శిక్ష పడుతుంది.
అంటే ఇటువంటి వ్యాఖ్యల పట్ల ప్రభుత్వం నుంచి సరైన యాక్షన్ ఉండట్లేదని కూడా ఒక చర్చ జరుగుతుంది సమాజంలో.
అదేనండి మాది గాంధీవాదం, అహింసావాదంతో కూడిన ప్రభుత్వం. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కోరుకునేది రాబోయే తరాలకి, రేపటి పౌరులకి, భవిష్యత్తుకి రాష్ట్రంలో అంతా కూడా ఒక తెలంగాణ వైపు, ఒక కర్ణాటక వైపు, లేకపోతే ఆంధ్రప్రదేశ్, లేకపోతే ఇంకొక రాష్ట్రం వైపు చూడటం కాదు, అందరూ అమరావతి వైపు చూడాలా. దానికోసం నాలుగు మాటలు పడదాం, తప్పులేదు, ఏదైనా రాష్ట్రం బాగుంటే చాలు. నా డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఈ నా రాజకీయ ప్రస్థానంలో ఎప్పుడు చూడని దౌర్భాగ్యపు రాజకీయం చూస్తున్నాను. మంచి చేద్దామని ఒకడుగు ముందుకేస్తే చెడు పది అడుగులు చుట్టూరుగా వీళ్ళందరూ కూడా మొత్తం కూడా ఈ రకంగా చేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏ కార్యక్రమం ఆగదు, సూపర్ సిక్స్లు అన్నీ పడతాయి. అదేవిధంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు పెట్టుబడులు, రాష్ట్రం సుభిక్షంగా ఉండటానికి చంద్రబాబు గారు అహర్నిశలు కృషి చేస్తారు. కానీ వీరు అడుగడుగున అడుగడుగున ఈ రకంగా చేయటం ద్వారా చట్టం తన పని చేసుకునే దాంట్లో కొద్దిగా ఆలస్యం ఖచ్చితంగా ఉంటుంది. చూస్తున్నాం, కొన్ని వెంటనే అమలవుతాయి, కొన్ని టైం బౌండ్గా జరుగుతుంటాయి. అది ఏదైనా మన చేతుల్లో ఏమీ లేదు, అంతా కూడా చట్టపరంగా ప్రజాస్వామ్యబద్ధంగానే ఉంటుంది.
డెబ్బై ఐదేళ్ల చంద్రబాబు ఏం చేస్తారు జగన్?
చాలా దౌర్భాగ్యం అంటే పేరు నాని గారి యొక్క మాటలు చాలా దౌర్భాగ్యం, దుర్మార్గం. ఎందుకంటే ఇక్కడ వయసుతో కాదు సంబంధం. చంద్రబాబు గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ కాదు, ఒక ఆయన ఒక వ్యవస్థ. చంద్రబాబు గారి ఆలోచనకి తెలంగాణ కానీ కర్ణాటక కానీ లేకపోతే ఇంకో వేరే రాష్ట్రాలు కానీ వాళ్ళందరూ అనుకునేది మాకు తమిళనాడులో చెన్నై ఉంది, అదేవిధంగా తెలంగాణకి హైదరాబాద్ ఉంది, మరి ఆంధ్రప్రదేశ్ మీకేది ఉందంటే మాకు చంద్రబాబు గారి తెలివితేటలే ఉన్నాయి, ఆయన విజనే మా పెట్టుబడి. అదేవిధంగా అమరావతి, పోలవరం ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో పూర్తిగా వస్తున్నాయి ఆయన ఆలోచనతో భాగంగానే. బనకచర్ల విషయం కానీ ఇవన్నీ కూడా ఆయన ఆలోచన మేధస్సే. ఇదే పెట్టుబడి ఉంది ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ, ఇదే ఆలోచన. అలాంటి చంద్రబాబు గారిని, వయసుతో సంబంధం లేని చంద్రబాబు గారిని ఈరోజు పాతిక సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు యవనస్తులు లేదా యువత చేసే పని కంటే చంద్రబాబు గారు పది రెట్లు ఎక్కువ కష్టపడుతున్నాడు. ఇంకా మాట్లాడితే చంద్రబాబు గారు తిరుమల దేవస్థానం ఎక్కి దిగ్గలడు, మెట్లు ఎక్కేసి వెంటనే సాయంత్రానికి వాళ్ళు మధ్య వెంటనే అక్కడ దర్శనం చేసుకుని దిగ్గలడు. పేరు నాని ఎక్కమనండి, పదో మెట్టుకే పదో మెట్టుకే పక్కకు దూకుతాడు. మరి అక్కడ అర్థమైపోయింది కదా, వయసు is not age is not a barrier అండి. ఖచ్చితంగా చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా ఇంకా మూడు పర్యాయాలు పార్టీ ముఖ్యమంత్రిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజల శ్రేయస్సు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడతారు, పనిచేస్తారు.
అంటే వైసీపీ నాయకులు సమర్థవంతంగా ఢీకొనలేకపోతున్నారు అనేది టీడీపీ కార్యకర్తలకు ప్రధానమైనది. ఎందుకంటే వాళ్ళ పేటర్ అయిపోతున్నా కూడా ఎక్కడా కూడా మీరు సరైన కౌంటర్ కూడా ఇవ్వలేని పరిస్థితి ఏర్పడుతుంది. నిన్న మీ కొల్లు రవీంద్ర గారి మీద తీవ్రమైన అవినీతి ఆరోపణలు మొత్తం చేయటం జరిగింది. వీటన్నిటిని ఎలా ఎదుర్కొంటారు?
వాళ్ళు దుర్మార్గం చేశారని, వాళ్ళు దౌర్భ బూతులు మాట్లాడారని, లేకపోతే వాళ్ళు విచ్చలవిడితనంతో ఎట్లా కడితే అలా చేసేశారని, లేకపోతే అన్యాయం అవినీతి నియంత పాలన చేశారని, అదే రకంగా వారిపై శిక్ష తీసుకునే దాంట్లో కూడా చట్టపరంగా చట్ట సంబంధించిన సాక్ష్యాలు వాటికి సంబంధించిన ఇవి వచ్చిన తర్వాతే వాటి మీద యాక్షన్ తీసుకునే పరిస్థితులు ఉంటాయి. కానీ వెంట వెంటనే వాళ్ళు చేశారని మనం చేస్తే కాదు కదా, ప్రజాగ్రహానికి గురయ్యారు, వారు చేసిన వాటన్నిటికీ ప్రజాగ్రహానికి గురయ్యారు. దానికి తగ్గట్టుగానే వాళ్ళు పదకొండు సీట్లకే పరిమితమయ్యారు. ఈరోజు మనల్ని ప్రజలు ఇంత అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చింది సుపరిపాలన చేయమని. దాంట్లో భాగంగా వీళ్ళు బురద జల్లుతారు, విషం చిమ్ముతారు, ఈ పనులన్నీ చేస్తారు. కానీ వాటిని సమయోచితంగానే చట్టపరంగానే వాటికి శిక్షలు ఉంటాయి.